సర్పంచులు పక్షిటీసీ గారు అది రండి మాయా సర్పంచులు ఎంపీటీసీ বেকে <laughs> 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 <laughs>

జనసేన బీజేపీ ఇన్ఛార్జీలు సర్పంచ్ మూడు గ్రామ పంచాయతీలకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి అన్ని కలిపి ఈ రోజు మళ్ళీ మనం ఏంటంటే పూర్వ వైభవం వస్తుంది అంటే మన అందరూ కూడా ఆనందించిన విషయం ఇకపోతే ఈ రోడ్డు సుమారుగా మూడు పంచాయతీలు కవర్ చేసి ట్రైబర్ గ్రామాలన్నీ కూడా కొన్ని దగ్గర అప్పట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి కొన్ని లింక్ లింక్ రోడ్లు వేసాం మిగతా ఎన్ని కూడా ఇప్పుడు వేసుకోవడానికి ఏంటంటే నాలుగు కోట్లు సుమారు గ్రాంట్ ఇచ్చినటువంటి మన కలెక్టర్ గారికి ఏంటంటే మన అందరి తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనం రోజున ఇప్పుడు ఇప్పుడు మన మేడం గారు మాట్లాడమంటారు సార్ అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది వారికి మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజానాయకులందరికీ మరి ఇక్కడికి వచ్చినటువంటి సోదరులకి సోదరి వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు ప్రెస్ వారికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను మరి ఈరోజు ఈ రోడ్డు ఒప్పు నుంచి అనుకుంటున్నాం కానీ గతంలో మనం ప్రభుత్వం లేకపోవడం వల్ల ఏది లేకపోయాం మనం అందరి దీ వల్ల మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు నేను ఇక్కడ ఎమ్మెల్యే అయ్యాను అయిన వెంటనే కలెక్టర్ గారు మేము మా నాయకులందరూ మార్చుకొని మాట్లాడుకొని మరి ఈ రోడ్డు సుమారు అమ్మా సుమారు పిఎన్డి పాలెం పప్పు సెటిపాలెం పెసరాడ అప్పనపాలెం కంటారం అడ్డల్లో అని చెప్పి ఈ గ్రామాలన్నీ కూడా ఈ రోడ్డు పడి వెళ్తుందమ్మా మరి ఇప్పటి నుంచి ఈ ఏరియా ఇబ్బంది పడుతున్నారు మరి ప్రభుత్వం వల్ల మీ వల్ల మీ సహకారం వల్ల అధికారుల సహకారం వల్ల ఇప్పుడు ఈ రోడ్డు మొత్తం వేయడానికి శాంక్షన్ అయింది దీనికి మొత్తం ఖర్చు ఒక్క రోడ్డుకి నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది టెండర్స్ కూడా అయిపోయి కాంట్రాక్టర్లు కూడా వచ్చారు మరి ఈ సీజన్లోనే రెండు మూడు నెలల్లోనే ఈ రోడ్డు పూర్తి చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం దాని ప్రజలు కూడా సహకరించవలసి అది అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాం అలాగే పప్పు సెట్ గ్రామానికి నేను ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ఒక్కొక్క పప్పు సెట్ గ్రామానికి అంటే రోడ్లు గ్రామాల్లో రోడ్లు వేయడానికి అంతే మీ అందరూ కూడా మీ కోరిది ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఒక డబ్బులు తీసుకొచ్చి గ్రామాల్లో అన్ని రోడ్లు వేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రస్తుతం ఉన్నారండి ఇక్కడ ఇందాక ఆ చాటు ఇదే సార్ ఇందాక ఇచ్చిన చాటు మొన్న ఎలక్షన్ అయ్యాయి ఇక్కడ పెద్దలు అందరూ గమనించాలి మీరు డబ్బులే ఊరుకునే రావట్లేదు చెట్లుకే కాస్త దురిపేత్తంటే అయ్యిపోదనుకుంటున్నారు మీరు దొరపలేదు అయినప్పటికీ కూడా పట్టుదలగా ఇప్పుడు మన ఎలక్షన్ అయ్యే ఒక ఐదు నెలలు అయింది ఇప్పుడు ఈ ఐదు నెలల్లో నేను నేను రాజకీయాల్లోకి వచ్చి మీకు తెలుసు నలభై రెండు సంవత్సరాలు పెట్టి రాజకీయాల్లో ఉన్నాను కానీ ఇంత డబ్బు ఎప్పుడు తేలేదు నేను ఇన్ని కష్టాలు ఉన్నా సరే చాలా డబ్బు ఇచ్చాను మా నాయకులందరూ కూర్చోబెట్టి ప్రశ్న వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి చెప్తాను లేకపోతే చెప్పం కానీ అమ్మాయి ఐదు నెలలో మీ సహకారంతో చంద్రబాబు నాయుడు సహకారంతో ఒక నర్సీపట్నం నియోజకవర్గానికి చెబితే మళ్ళీ డబ్బులు ఇవ్వరు మీరు నర్సీపట్నం నియోజకవర్గానికి ఇప్పటికీ ఐదు నెలల్లో డెబ్బై ఎనిమిది కోట్ల అరవై ఏడు లక్షలు ఇచ్చాను డెబ్బై ఎనిమిది లక్షలు కాదు డెబ్బై ఎనిమిది కోట్లు అన్ని గ్రామాలకు కూడా అన్ని ఒక ప్రతి గ్రామానికి కూడా ఇరవై లక్షలు ముప్పై లక్షలు నలభై లక్షలు నేను రోడ్లు అన్ని కలిపితే డెబ్భై ఎనిమిది లక్షల రూపాయలు అరవై ఏడు లక్షలు వచ్చింది డెబ్బై ఎనిమిది కోట్ల ఇలా ఎందుకు చెప్తానంటే ఈ ఐదు సంవత్సరాల్లో జరగని అభివృద్ధి చెయ్యాలనే పట్టుదలతోటి ఇవాళ చేయాలి ఆ రోజు ఎలక్షన్లో మీరు చూశాను ఇవి ఈ ఏరియా వస్తే ఎంతో గౌరవం ఇచ్చారు నాకు గెలిపించారు ఆ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత వల్ల నా మీద ఉంది అందుకే నేను ఇవన్నీ ఇంత డబ్బు తీసుకొచ్చి ఇస్తున్నాను దాని మీ నాయకులను కూడా కోరిది ఏంటంటే ఇక్కడ ఉన్న నాయకులు పార్టీలు వద్దు మళ్ళీ ఎలక్షన్లోతే పార్టీలు చూసుకుందాం అప్పటి వరకు పార్టీలు పక్కన పెట్టండి బట్టి గ్రామాలు అభివృద్ధి చేయడం కోసం కృషి చేయండి ఎలక్షన్ ఏం లేదు రాజకీయాలు ఏంది మనకి మన దృష్టి అంతా ఏం చేయాలా ఎలా చేయాలా అభివృద్ధి ఎలా చేయాలా పది మందికి ఎలాగోప్రం చేయాలి అయితే ఇక్కడ ఉన్న నాయకులు అందరినీ ఏంటంటే చిన్న చిన్న విషయాలు గొడవలు పడకండి ఎందుకు గొడవలు దేనికి గొడవలు ప్రతిదానికి ప్రెస్టేజే ఆ ప్రెస్టేజ్ ఏదో నాలుగు పనులు చేయడానికి చూపించండి మీరు గొడవలు పడ్డారనుకోండి నాకేముంది నేను వదిలేస్తాను ఇప్పుడు ఇరవై లక్షలు ఇచ్చాను పప్పు చెట్టుకోవడానికి మళ్ళీ కాదు ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నారు ఆల్రెడీ మీకు రేపేళ్ళతో కంప్యూటర్ ఓపెన్ చేస్తారు ఆన్లైన్ అంటే మీ ఊర్లో ఎవరికైతే కార్డులు లేవో పార్టీలతో సంబంధాలు ఏ పార్టీ వాళ్ళని వాళ్ళిస్తారు నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇస్తారని అనుకోద్దు ఏ పార్టీ వాళ్ళు సరే అరా అరాతో ఉన్న వాళ్ళందరూ కూడా తెల్ల రేషన్ కార్డు లేకపోతే మీ పెద్దలు అడిగి ఆన్లైన్ చేయండి సంక్రాంతి నుంచి కొత్త కార్డులన్నిటికీ కూడా బియ్యం ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయించుకోవడం జరిగింది ఇంక రెండో విషయం ఏంటంటే నిన్న పేపర్లో చూసుకుంటారు మీరు వాళ్ళు కూడా రాయాలి ఇది సెంట్రల్ గవర్నమెంట్ మనం బియ్యం ఇస్తున్నారు రూపాయికి బీమిస్తున్నారు తెలుసు కదా మీరు కొంతమందికి అంత తెలుసా నాయకులు తెలిసా విషయం అమ్మ మీరు కూడా చెప్తున్నారు మీరు ఏదో గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఎందుకు ఇస్తుంది గవర్నమెంట్ పేదవాళ్ళ కోసం ఇస్తుంది నేను చూస్తున్నాను గ్రామాలు కూడా గ్రామాలు చూస్తాను సెంట్రల్ గవర్నమెంట్ రూపాయికి బీమిస్తే మన ఏరియా కాదు పక్క ఏరియా చూశాను నేను మన ఏరియాలో కాదు దాన్ని మంచి వాళ్ళు మన వాళ్ళు ఈస్ట్ గోదావరి చూశాను రూపాయికి బియ్యం ఇస్తే కొంతమంది బోకర్లకి ఇరవై రెండు రూపాయలు అమ్మేస్తారు అవునా కదా చెప్పండి గవర్నమెంట్ మీకు రూపాయికి ఇస్తే మీరు ఇరవై రెండు రూపాయలు అమ్మేస్తే మరి బియ్యం ఎందుకు ఇవ్వాలా ఎంత డబ్బు అవుతుంది ఎంత డబ్బు అవుతుంది మీరు అమ్మేస్తున్నారు కదా ఇరవై రెండు రూపాయలకి ఆడించేస్తారు దిశ ఆడించేస్తారు దిశ మీకు ఆడు నలభై రూపాయలకి ఆడమ్మస్తున్నాడు మీకు ఇరవై రెండు రూపాయలు ఇస్తున్నాడు నా కేజీ బియ్యం నలభై రూపాయలకి ఆడముకుంటున్నాడు నేను పెద్ద గొడవ కాకినాడలో పేపర్లో పెద్ద పెద్ద న్యూస్ అంటే మేము ఎన్నుకున్నాం అంటే బియ్యం మీకు అంటే మీరు మీరు తినాలి కానీ ఎవరికి అమ్మ ఇస్తానుగా ఎంత అవుతుంది అమ్మా మీకు లెక్క మీకు తెలుసు మీకు తెలియదు కాదు సరే నర్సీపట్నం యూజ్ వరకు ఫ్రెండ్స్ నెలకి ఎంత ఇస్తున్నాం జిల్లా మొత్తం కోట్లు జిల్లా మొత్తం అనకాపల్లి జిల్లా మొత్తం మీద నెలకి నూట ఏడు కోట్ల రూపాయలు పెన్షన్కి ఇస్తున్నాం నూట ఏడు కోట్లు నెలకి సంవత్సరానికి ఎంత అయింది ఎన్ని కోట్లు అయింది అంటే నేనేమంటానంటే ఇచ్చిన దాన్ని సజ్జని చేసుకోవాలా ఇస్తాడలే ఎవరికొస్తా తినలే అనుకుంటే ఏం చేయలేం అని నేను ఏమన్నానంటే ఇక్కడ ఉన్న నాయకులందరినీ కూడా అమ్మ పార్టీలతో సంబంధం లేదు ఈ ఐదు సంవత్సరాలు కూడా ఏ గ్రామానికి ఎంత డబ్బు కావాలో అది బాధ్యత మేడం గారు ఉన్నారు చంద్రబాబు గారు ఉన్నారు కాకపోతే మీ నాయకులందరూ కూడా రాజకీయాలు చెయ్యొద్దు రాజకీయాలు చేస్తే భయంపడి రకం కాదు నేను ఆ సంగతి మీ అందరూ తెలిసిందే ఒకవేళ మీకు సరిగ్గా మీ ఊళ్ళో పనిచేయలేదు అనుకోండి అని చెప్తాను నాకు ఎమ్మెల్యే లేకపోయినా పర్లేదు అంతే ఊరు అవకాశం వచ్చింది కాబట్టి ఊరిని బాగు చేసుకోండి మీకు ఎంత డబ్బు కావాలో చెప్పండి ఇస్తాను నేను ఇంకో ఇప్పుడు ఇప్పుడు ఇరవై లక్షలు ఇచ్చాను పది లక్షలు కావాలి ఇస్తాను మళ్ళీ దాన్ని ఉపయోగించుకోమని చెప్పి కోరడం కోసమే నేను ఇవేళ ఇక్కడ రావడం జరిగింది ఈ రోడ్ అమ్మా మంచి రోడ్ అమ్మ చాలా గ్రామాలు వస్తుంది మరి మీ అందరి అయింది మీరు అందరి తరఫున మీ అందరికీ నమస్కారం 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 ఏం చేస్తున్నాను పెద్దలందరూ కలిసి కోరిది ఒకటే ఐ ఐదు సంవత్సరాలు కూడా డెవలప్మెంట్ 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 ఈ సంవత్సరం అంతా నేను ఒక ప్లాన్ చేసుకున్నానమ్మా మిగతా నాయకుల ఆలోచి వేరే కాళ్ళు నా సెపరేట్ ఆలోచిస్తాను ఫస్ట్ ఇయర్ అంతా ఈ ఫస్ట్ ఇయర్ అంతా రోడ్లు నేను ఈ సంవత్సరం అంతా రోడ్లు ఇచ్చేస్తాం డబ్బులు రెండో సంవత్సరం రోడ్లు ఇవ్వడం చెరువులు ఇస్తాం చెరువులు మీ గ్రామాల్లో ఎన్ని చెరువులు ఉంటాయి లోడ్ చేసుకోండి బండి రెడీ చేసుకోండి మొదలు తయారు చేసుకోండి మొదల నుంచి పొలాలకి వెళ్ళి కాళ్ళు ఉంటాయి చిన్న చిన్న కాళ్ళలు ఉంటాయి సార్ దానికి సిమెంట్ లైనింగ్ చేసుకోండి అది సెకండ్ మూడవ సంవత్సరం స్కూల్ బిల్డింగ్లు హై స్కూల్స్ కానీ యూపీ స్కూల్స్ కానీ పిల్లలకి ఆడుకోవడం ప్లే గ్రౌండ్స్ కానీ మూడవ సంవత్సరం నాలుగో సంవత్సరం డ్రింకింగ్ వాటర్ ప్రతి గ్రామానికి తాగడానికి నీళ్ళు ఈ నాలుగు సంవత్సరాలు కానీ నేను అనుకున్నట్టు చేస్తే గ్రామాల్లో అన్ని కార్యక్రమాలు అయిపోతాయి అలాగే మీ గ్రామాల్లో సుశేనాలకి ఈ సంవత్సరం నలభై ఐదు సువసేనాలకు డబ్బులు ఇచ్చాం మేడం గారు ఒక్కొక్క సువసేనానికి పది లక్షలు ఇచ్చాను చాలామంది అన్నారు సుశానం ఎందుకండి మాకు అన్నారు సచింత మీరు కానీ నేను కానీ ఎవరి సచివాలి సుశానకి వెళ్తా మరి సుశ్యానం కూడా శుభ్రంగా ఉండాలి శుభ్రంగా ఉండాలి కదా బురద బురద సుష్యానానికి వెళ్తే బురద బురద తీసుకెళ్ళి బురద పడి చేస్తారు శవాన్ని అదే శుభ సుష్యానం కూడా శుభ్రంగా ఉండాలి కాల్చడానికి అనుకూలంగా ఉండాలా సుశానానికి వెళ్ళి వాళ్ళకి అక్కడ స్నానం చేయాలా స్నానం చేయాలంటే బోరు ఉండాలా వర్షంలాగా జల్లు పడాలా ఆ జల్లు కింద నిల్చుంటే స్నానం అయిపోతుంది దానికి ఒక్కొక్క సుష్యానాన్ని పది రక్షిస్తున్నాను ఈ సంవత్సరం నలభై సుశానాలకు ఇచ్చాను వచ్చి సంవత్సరం నలభై సుశానాలకు ఇస్తాను అయిపోయి ఇంకా నర్సీపట్నం అలా నేను ప్లాన్ చేసుకున్నాను ఆ ప్లాన్ ప్రకారంగా మనం వెళ్దాం ఇది తీసుకొని మన ఎలక్షన్లో మీరు చేసిన సహాయానికి తప్పనిసరిగా మీ రుణం నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేసి మరి మేడం గారు కూడా ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా కలెక్టర్ గారికి అమ్మ నాకు ఇది కావాలంటే ఎప్పుడు స్పీకర్ గారు నేను అంట అటువంటి మేడం గారికి కూడా మన అందరూ కూడా ఇప్పుడు రుణపాఠం ఉండాలని చెప్పి పదివేల ఇక్కడికి వచ్చిన అధికారులకు కానీ అందరికీ వేరు పేరు నాన్న అవసరం చేస్తూ అలాగే కాంట్రాక్ట్లు ఉన్నారు ఇక్కడ బాబు జా చేసుకోవచ్చండి